శృంగార వల్లభ స్వామి కళ్యాణ మహోత్సవం ఆద్యంతం రమణీయంగా జరిగింది. దివిలి ప్రాంతంలో స్వయంభూగా మనం ఎంత ఎత్తులోంచి చూస్తే అంత ఎత్తులో కనిపించే ఈ స్వామివారు ఆ, సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిగా కొలుస్తారు. అటువంటి శృంగార వల్లభ స్వామి కళ్యాణ మహోత్సవం ఆద్యంతం రమణీయంగా కాకినాడ జిల్లాలో జరిగింది. ఒకసారి విశేషాలు చూద్దాం. ఏ పూర్వజన్మ సుకృత బలమో మనకి బలంగా ఉంటే తప్ప శృంగార వల్లభ స్వామిని దర్శించలేమని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భక్తులు ప్రగాఢ విశ్వాసంగా చెబుతారు. అటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవం చూడాలంటే కోటి జన్మల పుణ్యఫలం మనకుంటే గాని స్వామివారి కళ్యాణాన్ని తిలకించలేమని ఎంతో విశ్వాసంతో భక్తులు అనుకుంటుంటారు. అటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవం కాకినాడ జిల్లా తునిలో అత్యంత ఘనంగా శృంగార వల్లభుని కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. దివిలి ప్రాంతంలో సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవంగా శృంగార వల్లభ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత శృంగార వల్లభ స్వామి ఈ దేవాలయం కొన్ని వందల సంవత్సరాల కిందట స్వయంభూగా వెలిసింది. మనం ఎంత ఎత్తులో చూస్తే స్వామి అంత ఎత్తులోనే మనకి కనిపిస్తారు. ఈ నేపథ్యంలో ఆ స్వామివారి కళ్యాణం అక్కడి ఉత్సవమూర్తులతో అత్యంత ఆధ్యాత్మిక పర్వంగా తునిపట్నంలో నిర్వహించారు. తపోవన పీఠాధిపతులు శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారి సైతం ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వేద పండితులు ప్రత్యేకంగా గణపతి పూజ, పుణ్యవచనం, కంకణ ధారణ, మాంగళ్య ధారణ, తలంబ్రాల ఘట్టాలు ఆధ్యాత్మిక పర్వంగా నిర్వహించారు. దీంతో ఆ ప్రాంతమంతా కూడా గోవిందనామాలతో మారుమోగిపోయింది. ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రమణీయంగా తునిపట్నంలో జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు, ప్రజాప్రతినిధులంతా కూడా ఈ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. సాయం సంధ్యా సమయంలో ప్రారంభమైన ఈ కళ్యాణ మహోత్సవం ఆద్యంతం రమణీయంగా జరిగింది.